బంగాళదుంప పోపు అయితే పెడుతున్నానండి. పెనం వేడెక్కింది. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ డబ్బాకి నేనైతే ఇలా సాక్స్ పెట్టేస్తాను. మనం పిల్లలు కానీ పెద్దలు కానీ వాడేసే సాక్స్ ఉంటుంది కదా, అలా పెట్టినప్పుడు ఏంటంటే ఆయిల్ అనేది మనం వాడుతున్న కొద్ది జిడ్డు అవ్వకోకుండా అయితే ఉంటుందండి. పోపులోకి అయితే ఆవాలు, పెసరపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర అయితే వేసేసుకుంటున్నానండి. పోపు అయితే వేగుతున్నాయి. మరీ ఆగకముందే మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటే, ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే కొంచెం దోరగా వేగనివ్వాలి. ముందుగా వేయించుకున్నామండి, చల్లారిపోయినాయి. చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. వేరుశనగపప్పులు ఏంటంటే నేను ముందుగానే వేయించుకుని పెట్టుకుంటానండి. 1 కేజీకి అలాగు నైట్ అయితే వేయించేసుకున్నాను. మొత్తం అయితే మిక్సీకి వేసేసుకుంటున్నానండి. చట్నీ పట్టుకోవాలి. ఒకసారి కావద్దు, నాకు 2 సార్లుగా అయితే వేస్తాను. దోశల్లాగా కాబట్టి కొంచెం చట్నీ ఉన్నా కానీ మళ్ళీ ఈవినింగ్ కొంచెం పిల్లలు రాగానే వేసి తినడానికైనా బాగుంటుంది. ఎక్కువ శాతం మ్యాక్సిమం మిగలదండి, కొంచెమే మిగులుతుంది. ఉల్లిపాయలు వేగుతున్నాయి ఇక్కడ. ఉల్లిపాయ కొంచెం వేగితే బాగుంటుంది. వీటిలోకైతే పల్లీలు అయితే పోసేస్తానండి. ఉల్లిపాయ అయితే వేగిందండి. మనం ఆలు ముక్కలు అయితే వేసేసుకున్నాం, బంగాళదుంప ముక్కలు. దీంట్లో ముందుగా అయితే కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసుకుంటాం. దీంట్లో కొంచెం పసుపు, సాల్ట్ అయితే వేసేస్తానండి. చాలా అయిపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు, అందుకైతే నేను కొంచెం వేస్తానండి.
తగ్గిన తర్వాత కలుపుకోవచ్చు అండి. ఎక్కువైతే అసలు ఆ కూర పనికి రాకుండా పోతుంది కదా, అందుకోసం అయితే నేను సాల్ట్ కొంచెం వేస్తాను. ఫస్ట్ మూత పెట్టేసి ఉడికించుకుంటే మగ్గిపోతుంది. ఇలా చట్నీ చేసుకోవాలండి. ఇంకా చట్నీలోకి చిన్నులపాయ, జీలకర్ర అయితే వేసాను. చెప్పాను కదండి, నీకు ఎప్పుడు చింతపండు అనేది కొంచెం నిలవ పెట్టుకుంటాను. కొంచెం నీళ్ళు చొక్కేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే అది నానిపోయింది, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. కొంచెం అంతా చింతపండు కొద్దిగా వాటర్ పోసేసి అయితే మిక్సీ పట్టుకుంటా. చట్నీ అయితే మిక్సీ పట్టాలండి. వేయడానికి అవ్వట్లేదు. పక్కన కూర అయితే మగ్గుతుందండి. చట్నీ ఇంకొంచెం ఉన్నాయి కదండి, 2 టైమ్స్కి అయితే నేను వేసుకుంటున్నాను. ఇందాక దాంట్లో ఉప్పు వేయడం మర్చిపోయానండి. ఇంక ఇప్పుడు వేస్తాను కదా, దాంట్లో కొంచెం ఉప్పు అయితే వేస్తాను. దాంట్లో జీలకర్ర, చిన్నులపాయ అయితే వేసుకున్నాను కదా ముందుగా. చాలకపోతే కలుపుకుంటానండి. చట్నీలో ఉప్పు అయితే పెట్టానండి. కూర అయితే అయిపోయిందండి. దోశ పిండిలో కొంచెం అయితే పంచదార వేసుకుంటున్నానండి. అట్టు ఎర్రగా వస్తుంది. ముందైతే ఆయిల్ వేయట్లేదండి, నేను నీళ్ళే చల్లుతున్నాను ఫస్ట్.
ఫస్ట్ అయితే ఆయిల్ ఏమి వేయలేదు. ఆయిల్ కూడా దోశ మీద కూడా కొంచెం వేస్తానండి. ఆయిల్ ఎక్కువ వాడను నేను. ఆయిల్ ఎక్కువ వాడడం వల్ల ఏంటంటే ఎండాకాలం వాటర్ ఎక్కువ అవుతూ ఉంటాయి, దావద్దులు ఎక్కువ అండి. సరే ఫ్రెండ్స్, పంచదార వేసేసరికి ఏంటంటే తొందరగా ఎరుపెక్కేసి కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఎండాకాలం దావద్దులు ఎక్కువ అండి, ఆయిల్ తక్కువ వేసుకోవాలి. పంచదార వేస్తే ఏంటంటే కొంచెం రెడ్డిష్ షేడ్ అనేది వస్తుంది.